తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పాస్టర్లకు, మరి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికి కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సోదరి ఎప్పుడు కూడా తను నమ్మినటువంటి దేవుడు యేసు సేవ కోసం డెడికేట్ అయి ఈరోజు ఒక పెద్ద కుటుంబాన్ని ఈ నకిరేకల్ నియోజకవర్గ సమాజంలో ఏర్పరచుకొని యేసు చూపినటువంటి మార్గాన్ని, ఆయన చూపినటువంటి సందేశాలని ఈ యొక్క సమాజంలో మీ అందరికీ కూడా ఒక స్ఫూర్తివంతంగా ఇస్తూ ముందుకు నడుస్తున్నటువంటి సందర్భంలో ఎఫ్రతా గమాలియేలు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, నాకు తెలిసింది, ఎందుకంటే నేను రాజకీయ నాయకుడిని వాస్తవంగా, కాకపోతే ఈ సమాజానికి ఒక కమిట్మెంట్కి వచ్చిన సేవకుడిగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో నాకు తెలిసిన రెండు మూడు విషయాలు చెప్తా, దాన్ని మీరు అన్యతగా భావించుకోకండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అన్ని మతాలని గౌరవిస్తా, అన్ని కులాలని గౌరవిస్తా. ఎందుకంటే ఈ సమాజమే, నకిరేకల్ నియోజకవర్గ సమాజమే నా కుటుంబం అనుకుంటున్నప్పుడు కొన్ని కొన్ని అన్ని మతాల్లో ఉన్నటువంటి స్ఫూర్తివంతమైనటువంటి మాటలను తీసుకొని ఈ సమాజంలోకి ముందుకు పోతున్నటువంటి సందర్భం. అందుకనే యేసు ప్రభు గొప్ప దేవుడు. ఆయన ఇచ్చినటువంటి మన జీవితాన్ని మనతో మమేకమైతూ ప్రతినిత్యం కూడా మన హృదయాల్లో నిండినటువంటి సందర్భం బైబుల్. బైబిల్ అనేటువంటిది నేను ఒక మత గ్రంథంగా చూడను. బైబిల్ అనేటువంటిది జీవన సంబంధమైనటువంటి గ్రంథం. ఎందుకంటే జీవితంలో మనం మన తల్లిదండ్రుల చేత ఆ యొక్క భగవంతు దేవుడైనటువంటి కృపతోటి మనందరం కూడా ఈ సమాజంలోకి వచ్చినాం. సమాజంలోకి వచ్చిన తర్వాత ఆ దేవుడు చూపినటువంటి మార్గాన్ని మనం యొక్క జీవితానికి అన్వయించుకునేటువంటి ప్రతి విషయాన్ని కూడా దాంట్లో చెప్పినప్పుడు మన జీవితానికి అర్థం, పరమార్థం ఉండేటువంటి, పరమార్థాన్ని కలగజేసేటట్టు, ఈ సమాజంలో గొప్పగా బతికేటువంటి అవకాశాన్ని ఆ యొక్క యేసు ప్రభు బైబిల్ రూపంలో చెప్పినటువంటి సందర్భం. అందుకని నేను ఎప్పుడు కూడా ఒకటే నేను అనుకుంటా, ఒకటే, పొద్దున లేవగానే ఆయన అన్న ఒకటే, ప్రతిరోజు కూడా నిత్యం నేను అనుకునేది, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరుకున్నట్లే నువ్వు అగును గాక.
నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరుకున్నట్లే అవునుగాక. అంటే నేను ఏ కమిట్మెంట్ అయితే పేద ప్రజలకు సేవకుడిగా వచ్చినో, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా ఈరోజు సమాజం నిలబడగలుగుతున్నా అంటే ఆయన ఇచ్చినటువంటి మనసు, ఆయన ఇచ్చినటువంటి ఆలోచన, ఆయన చెప్పినటువంటి మార్గాన్ని, ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క వాక్యాన్ని ఎప్పుడు కూడా నాలో ఇమిడింపజేసుకొని ప్రతినిత్యం కూడా వెళ్తుంటాం. అందుకనే ఆయన చూపినటువంటి, అందుకనే ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా యేసు ప్రభు ఆయనని బాధ పెట్టిన వారిని కానీ, బాధలో ఉన్న వాళ్ళని కూడా ఎప్పుడు కూడా ఆయన ఒక ప్రేమతో, ప్రేమ హృదయంతో, కరుణతోటి ఎప్పుడు కూడా ఆయన్ని నిందలేసిర్రు, ఆయన పట్ల అవమానాలు చేసిర్రు ఈ సమాజంలో. అన్నీ చేసినా కూడా ఆయన ఎప్పుడు కూడా మనసులో దాచుకొని ఎప్పుడు కూడా అందరూ కూడా ప్రేమ, దయ, కరుణతోటి అన్ని అవకాశాలు ఇచ్చి వాళ్ళకు ఒక స్వాంతన చేకూర్చి ఒక ఓదార్పుతోటి ఆత్మస్థైర్యం ఇచ్చినటువంటి గొప్ప దేవుడు యేసు ప్రభు. ఆయన చూపినటువంటి మార్గాన్ని మీరు, నేను, ఈ సమాజంలోని ప్రతి వ్యక్తి కూడా ఆయన చూపిన మంచి మార్గం అందరం కూడా ముందుకు తీసుకొని పోయే భాగంలో ఎఫ్రతా గమాలియేలు గారు చేస్తున్న కృషికి నా వంతుగా ఖచ్చితంగా వారికి సహాయ సహకారాలు అందజేస్తానని, ముందు ముందు భవిష్యత్తులో ఈ సమాజంలో, నకిరేకల్ సమాజంలో ఎన్ని కష్టాలు, కన్నీళ్ళు వచ్చినా, దుఃఖాలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా నాలాంటి నిలబడడానికి ఆ దేవుడి యొక్క దయతోటి మీ అందరి దీవెనలు ఉండాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఇక్కడ మీ అందరినీ కలుసుకునే భాగ్యాన్ని కల్పించినటువంటి సోదరి ఎఫ్రతా గమాలియేలు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీకు అందరికి కూడా మరొక్కసారి రెండు చేతులు జోడించి నా అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్ళు అందరూ కూడా శిరసు వంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.